కాలంలో తన కుటుంబం కోసమో, తన కమ్యూనిటీ కోసమో, తన బంధువుల కోసమో, తన అనుకున్న వాళ్ళ కోసమో జీవితాన్ని సాగిస్తారు. కానీ రంగా గారు కష్టాలు ఉన్నాయి, నాకు ఆపదలో ఉన్నాను అని కనుక తెలిస్తే తను ఎంత సామాన్యమైన పరిస్థితి నుంచి వచ్చినా నేనున్నాను, మీకు అవసరం వస్తే ఏ అవసరం వచ్చినా అని మెజారిటీ వర్గాలుగా ఉన్నటువంటి మైనారిటీస్లో ఉన్నటువంటి వాళ్ళకి 85% ఉన్న జనాలకి ఆసరా ఇస్తూ తను ఏంటి అని మర్చిపోయి వాళ్ళందరికీ నేను ఉన్నానని ఒక నమ్మకం కల్పించి ఒక స్ఫూర్తిగా ఆయన జీవితాన్ని కొనసాగించడం వలన అంత గొప్ప నాయకుడిగా ఆయన ఎదగడానికి ఒక అవకాశం కలిగింది. మరి ఏది ఏమైనప్పటికీ ఆయన మన కమ్యూనిటీ అనే ఫీలింగ్తో మనం ఆయన్ని మన కమ్యూనిటీ అంటున్నాం, కానీ ఇది మనకంటే ఎక్కువగా మిగిలినటువంటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు వాళ్ళంతా ఓన్ చేసుకున్న తర్వాతనే కాపులు గుర్తించారు. ఇది కూడా ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. మరొకసారి మనం మన కమ్యూనిటీ కంటే కూడా ఆయన ఆశాజీవి, ఆయన అవసరం మిగిలిన వర్గాలకే. ఆయన వెనకాల నుండి నడిపించింది ఎవరో తెలుసా? బ్రాహ్మిన్స్. ఆయన వెనకాల నుండి నడిపించిందంతా బీసీలు. ఎందుకంటే విజయవాడలో మీకు తెలుసు, మిగిలినటువంటి వాళ్ళు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు, అవబోతున్నాడు అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఇది కాపు కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, వీళ్ళు చాలా పౌరుషంగా ఉంటారు, అది ఇది అనేటువంటి ముద్ర వేసి, ఒక ముద్ర వేసి ఆయన్ని మట్టు పెట్టడం జరిగింది. కానీ ఆయన లేని లోటు ఈ రోజు మనం తీర్చుకోలేకపోయినా ఆయన స్ఫూర్తిని మాత్రం కొనసాగిస్తూ రాబోయే కాలంలో మనం ఇవాళ మార్నింగ్ కూడా మనం మాట్లాడుకున్నాం, ఏది కూకట్పల్లిలో చెప్పుకున్నప్పుడు కూడా ఆయన జీవిత పాఠాన్ని పిల్లల వరకు కూడా ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే తరాలకి తెలియకపోయినా తీసుకెళ్ళాలని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రంగా గారి స్ఫూర్తి ప్రతిరోజు కూడా వినిపిస్తానే ఉంటుంది, ప్రతిరోజు కూడా వినిపిస్తానే ఉంటుంది, కొత్తగా ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మనం ఏదంటే వచ్చినప్పుడు రెండు మాటలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుకుంటున్నాం. ఆయన కుటుంబంతో నాకు బాగా దగ్గర సంబంధం ఉంది అందరితో, రాధాతో కానివ్వండి, రాధాబాబుతో కానివ్వండి, వాళ్ళ భార్య గారు అయినటువంటి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారితో కానివ్వండి, మిగిలినటువంటి వాళ్ళ ఇంటి పేరు మీద ఉన్న ప్రతి ఒక్కరితో నాకు అవినాభావ సంబంధం ఉంది. చాలా దగ్గరగా నేను అంత బాగా వాళ్ళతో మమేకమయ్యి అనేక కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకున్నటువంటి వ్యక్తిని. అయినప్పటికీ కూడా ఇక్కడ సందర్భం కాదు కాబట్టి మరొకసారి గుర్తు చేసుకుని ఈ రోజు మనందరం సంతాపం తెలియజేసాం. రాబోయే కాలంలో ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగిద్దాం. ఆయన స్ఫూర్తి ఏంటంటే రాబోయే కాలంలో ఒక కాపుని మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనం ఈ సందర్భంగా.
గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆయన స్ఫూర్తిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది మర్చిపోవద్దు ఖచ్చితంగా. అట్లాగే రాబోయే కాలంలో ఇది భారతదేశ వ్యాప్తంగా దీన్ని ఎక్కడా కూడా రౌడీ గూండా అనే మాట కాపులకి రాకూడదు. ఎవరన్నా అంటే దాన్ని మీరు సహించి వదిలేయొద్దు. అట్లాగే తొందరపడి ఎవరిని మాట అనకుండా అన్నయ్య చెప్పినట్టుగా వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, వాళ్ళకి వాళ్ళ కుటుంబ అవసరాలు లేకపోతే వాళ్ళకి అవసరాలు ఏమున్నాయి, ఇవి చూసి వాళ్ళకి మనం ఉపయోగపడుతూ బడుగు బలహీన వర్గాలకు మనం అండగా ఉండి అరే కాపులే మాకు నాయకుడిగా ఉండాలి అనిపించుకున్న రోజున ఆయన స్ఫూర్తి నెరవేరుతుంది. Thank you.